అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. లివర్ డీటాక్స్ చేసి టోటల్ బాడీని డీటాక్స్ చేయడానికి ఉపయోగపడే స్పెషల్ బ్లాక్ గ్రేప్ జ్యూస్ని ఈరోజు మనం తయారు చేసుకోవడం చూడబోతున్నాం. మాకు తెలుసు కదా అని మీరు అనుకోవచ్చు, కానీ దీని ఇంపార్టెన్స్ ఏమిటో తెలుసండి. ఈ బ్లాక్ గ్రేప్స్లో రస్వర్ట్రాల్ అనే కెమికల్ కాంపౌండ్ ఎక్కువ ఉంటుంది. అట్లాగే ప్రో యాంథోసైనిడిన్స్ అనేవి కూడా ఎక్కువ ఉంటాయి. ఇవన్నీ ఏం చేస్తాయో తెలుసండి. ఇతర ద్రాక్ష కంటే బ్లాక్ గ్రేప్స్లో స్పెషల్గా ఉండే ఈ రెండు కెమికల్ కాంపౌండ్స్ లివర్ డీటాక్స్ చేసుకోవటానికి, టోటల్ బాడీలో ఉండే వేస్ట్ కెమికల్స్ అన్నిటినీ కూడా తొలగించటానికి, అంటే లివర్ శుద్ధి అవుతూ బాడీని కూడా శుద్ధి చేసుకోవటానికి రెండు కెమికల్స్ అద్భుతంగా ఉపయోగపడతాయి. అందుకని దీంట్లో ఉండే పెస్టిసైడ్ ఎఫెక్ట్ అనేది తొలగించుకోవటానికి మనం ఏమేసి క్లీన్ చేసాం, ఈ జ్యూస్లో ఇమ్యూనిటీ బూస్టింగ్కి, డీటాక్సిఫికేషన్కి, యాంటీ ఆక్సిడెంట్స్ని ఇంకా ఇంప్రూవ్ చేయటం కోసం ఏమి కాంబినేషన్ కలిపితే ఈ జ్యూస్ చాలా టేస్టీగా ఈ సమ్మర్లో స్పెషల్గా మీకు బాగుంటుందో, అలాంటి డీటాక్స్ జ్యూస్ స్పెషల్గా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. బ్లాక్ గ్రేప్ జ్యూస్ చేసే విధానం ఇప్పుడు చూడబోతున్నాం. ముందుగా మనం బ్లాక్ గ్రేప్స్ తీసుకున్న వాటిని కాస్త పెస్టిసైడ్ ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంత క్లీనింగ్ కోసం ఒక బౌల్లో నీళ్లు పోసేసి అందులో బ్లాక్ గ్రేప్స్ని వేసేసి బేకింగ్ సోడా వేసేస్తాం. బేకింగ్ సోడా వేసి క్లీన్ చేయటం వల్ల ఆ బ్లాక్ గ్రేప్స్ పై భాగంలో ఉన్న పెస్టిసైడ్, ఆ తెలుపు కోటింగ్ అంతా కూడా శుభ్రంగా క్లీన్ అవుతుంది. అంటే మొత్తాన్ని తీయలేము, కొంతవరకు దోషాన్ని శుద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అలా క్లీన్ చేసుకున్న బ్లాక్ గ్రేప్స్ని మిక్సీ జార్లో వేసేసి అందులో పుదీనాకులు 15-20 వేసేస్తాం. బాగా యాంటీ ఆక్సిడెంట్స్ పుదీనాలు ఎక్కువ ఉంటాయి. తేనె కూడా 2 టేబుల్ స్పూన్లు వేసేస్తాం. ఇమ్యూనిటీ బూస్టింగ్కి తేనె చాలా మంచిది. పంచదార వేసినా ఇతర బెల్లం వేసినా ఇమ్యూనిటీ డౌన్ అవుతుంది. డీటాక్సిఫికేషన్లో తేనె కూడా బాగా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. వీటన్నిటిని చక్కగా జ్యూస్ అయ్యే వరకు మిక్సీలో గ్రైండ్ చేసిన తర్వాత ఫిల్టర్ చేసేస్తాం. ఆ తొక్క కానీ ఆ గింజలు కానీ ఆగిపోతాయి. అలా ప్యూర్ బ్లాక్ గ్రేప్ జ్యూస్ మనం తీసుకున్న తర్వాత దాన్ని గ్లాసులో పోసేసి పైన కొద్దిగా నిమ్మరసం, కొద్దిగా పైన వంట సోడా. ఎందుకు వేసామంటే బయట సోడాలు తాగకుండా ఇలాంటిది పైన వేసుకుంటే ఏదన్నా కొంచెం పొట్టకు కూడా గ్యాసెస్ అవి ఫ్రీ అవ్వటానికి కూడా సమ్మర్లో మంచి ఎఫెక్ట్ ఇవ్వటానికి బాగుంటుంది అన్నమాట. 100 గ్రాముల బ్లాక్ గ్రేప్స్ తీసుకుంటే సుమారుగా 60-62 కిలో క్యాలరీ శక్తి మనకు లభిస్తూ ఉంటుంది. అంటే మనం 250 ml juice తీసుకున్నా క్యాలరీ కౌంట్ ఎక్కువ ఉండదు. పైగా ఇందులో మనం తేనె 1-2 స్పూన్లు కొద్దిగా వాడతాం కదా. ఇమ్యూనిటీ బూస్టింగ్కి మంచి ఫ్లేవర్ అంటే పుదీనా వేసాం కదా, దీనితో టోటల్ బాడీ డీటాక్స్కి, లివర్ డీటాక్స్కి అద్భుతంగా ఇది ఉపయోగపడుతుంది. ఎవరైతే ఒబిసిటీతో, ఫ్యాటీ లివర్తో బాధపడుతుంటారో, కామెర్లు తగ్గిన వారు కానీ, అట్లాగే లివర్ డ్యామేజ్ మొదలైన వారు కానీ, ఇట్లాంటి వారందరూ ఈ డీటాక్స్ డ్రింక్ తాగితే లివర్కి అద్భుతంగా హెల్ప్ చేస్తుంది. లివర్కి ఫ్రెండ్లీ జ్యూస్ అని మాత్రం దీన్ని మరవకండి. నమస్కారం.